హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఇంకా పొద్దున్నే రోజు లేసేదానికంటే ఈరోజు కొంచెం ముందే లేసానండి. ఎందుకంటే ఈ రోజు నుండి అయితే మా వారు స్వామి మాల వేసుకుంటున్నారనమాట. ఈ మాల వేసుకోవడం అనేది ఇప్పుడు ఇప్పుడు డెసిషన్ అయితే ఏం కాదండి. ఒక నెల రోజుల ముందు నుంచి అనుకున్నారు. కాకపోతే నేను వీడియోస్ చేయట్లేదు కాబట్టి చెప్పలేకపోయాను అనమాట. ఇప్పుడు కొంచెం హెల్త్ కొంచెం పర్వాలేదు కదా అని చెప్పేసి మళ్ళీ వీడియోస్ స్టార్ట్ చేశాను కదా. కానీ కరెక్ట్గా ఈ రోజే ఇంకా వేసుకోవడం అయితే జరిగిందండి. వెళ్ళారనమాట. కాకపోతే రోజు మా వారు నేను వంట చేస్తూ ఉంటే మా వారు మా పిల్లల్ని స్కూల్కి రెడీ చేసేసారనమాట. హెల్పింగ్ బాగుండేది. కాకపోతే ఇప్పుడు మా స్వామి అటు వెళ్ళి కొంచెం అంటే పీఠం కూడా దగ్గర కాదనమాట. రాజరాజేశ్వరిపేట అంటే కొంచెం దూరం. ట్రైన్ పడినా కూడా అక్కడ గేటు పడినా కూడా కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో అక్కడ మా మా స్వామి పూజ చేసుకొని వచ్చినప్పటికి ఇక్కడ లేట్ అయిపోయింది. అప్పటికే నేను పిల్లల్ని రెడీ చేసేయాలన్నమాట. లేట్ అవుతుంది కాబట్టి అందుకే ఇంకా రోజు కూడా నా ఒక్కదానికే అయ్యిద్ది. కానీ మ్యాక్సిమం మా స్వామి పిల్లలతోటి అవ్వదు అని చెప్పేసి నాకు తెలిసి ఖచ్చితంగా ఇంకొంచెం ముందు రావడానికి ట్రై చేస్తారనమాట. ఇంక ఈ రోజైతే పిల్లలకి స్కూల్ కోసం అని చెప్పేసి నేను ఫస్ట్ రైస్ అది పెట్టేశానండి. పెట్టేసి కొంచెం పిల్లలకి తాగడానికి వేడి నీళ్ళు అవి పెట్టుకున్నాను. ఇంకా పిల్లలిద్దరిని టైం అయితే 7 అయింది కదండి. ఎప్పుడైతే మా మా స్వామి ఉంటారు కదా అన్నట్టుగా నేను 7:30 ఆ టైంకి లేపుతానమాట. ఇంక ఇప్పుడైతే పావుతక్కువ 7 అవుతుందండి. లేపేసాను అనమాట. లేపడానికి కొంచెం టైం పట్టిద్ది, అందుకని చెప్పేసి లేపేశాను. తీరా లెగిసి చూసేసరికి మా చిన్న పాపకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. ఆల్రెడీ 3 రోజుల నుంచి ఫీవర్ ఉంది. మెడిసిన్ అయితే వేస్తున్నా అండి. ఇంక ఈ రోజు కూడా ఇంకా తగ్గలేదు. ఆల్రెడీ 2 రోజులు అయిపోయింది. ఇది మూడో రోజు కాబట్టి ఇంకా హాస్పిటల్ తీసుకెళ్దాం కదా అనుకుంటున్నాను నేను. లెగడం లెగడం ఇంకా పాపని ముందు ఒళ్ళంతా తడిగుడ్డ పెట్టేసేసిన తర్వాత ఫుల్గా తడిగుడ్డ పెట్టి ఒళ్ళు చల్లబడిన తర్వాత అప్పుడు మళ్ళీ పడుకోబెట్టానండి. ఇంకా లెగను అంటుంది, పడుకుంటా అంటుంది కదా అని చెప్పేసి మళ్ళీ తడిగుడ్డ పెట్టి నుదుటి మీద ఇంకా కాలుతుందని చెప్పి నుదుటి మీద తడి క్లాత్ పెట్టేసేసి పాపనైతే పడుకోబెట్టానమాట. ఇంకా చిన్న పాపని స్కూల్ ఆపేసి, ఆల్రెడీ 2 రోజుల నుంచి స్కూల్కి వెళ్ళట్లేదని ఇంక ఈ రోజు కూడా ఆపేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాను. ఇంకా పెద్ద పాపకైతే జడలు అవి వేసేసేసి నేనైతే ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ పాపని రెడీ చేసేసి పక్కన కూర్చోబెడితే కొంచెం మనకి ఇల్లు అన్నీ క్లీన్ చేసుకోవడానికి ఖాళీ ఉండిద్ది కదా, పిల్లకి కూడా స్కూల్ టైం అవ్వకోకుండా ఉండిద్ది, టయానికి వెళ్ళిద్ది కదా అని చెప్పి ఫస్ట్ అయితే పాపని రెడీ చేసేస్తున్నాను. ఒక పక్క పొయ్యి మీద వంట చేసుకుంటూ పాపనైతే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఈరోజైతే చిన్న పాపకి ఎలాగో హెల్త్ బాగాలేదు కాబట్టి పెరిగేసి పెడదామని చెప్పేసి పెద్ద పాప ఒక్కదానికి కొంచెం ఒకటి రెండు టమాటాలతోటి టమాటా రైస్ అయితే చేసేసి బాక్స్ అయితే పెట్టేస్తాను. ఇంకా పెద్ద పాపనైతే రెడీ చేసేసాను అనమాట. ఇల్లు అయితే ముందు రోజే 2 రోజుల ముందే నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. మాల వేసుకుంటున్నారు కదా అని చెప్పేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాం మేము. అన్ని బూజులు గీజులు అన్నీ క్లీన్ తీసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనమాట.
కానీ ఈరోజు మొదటి రోజు కాబట్టి, స్వామి వచ్చే రోజు కాబట్టి అందుకని చెప్పేసి ఇంట్లోకి రాగానే కొంచెం నీట్గా ఉండాలని మళ్ళీ ఒకసారి అయితే నేను క్లీన్ చేసేసుకొని మళ్ళీ తడి బట్ట అంటారు కదండి, అదొకటి పెట్టేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ముందు రోజు అన్నీ క్లీన్ చేసేసుకున్నాము, పని ఏం పెద్దగా లేదని. అప్పటికప్పుడు అంటే మళ్ళీ బర్డెన్ ఎక్కువ పడిపోయిద్ది అన్నట్టుగా పని ఎక్కువ పడిపోయిద్ది కదండి, అందుకనేసి నేను ముందు రోజు నుంచి 2-3 రోజుల నుంచే కొంచెం కొంచెం అన్ని పనులు చేసేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు పెద్దగా పని లేదు. ఇంకా పాపనైతే రెడీ చేసేసానండి. పాప వరకు అయితే కొంచెం టమాటా రైస్ చేసేసాను కదా, అదైతే బాక్స్ పెట్టి పంపించేస్తాను అనమాట. ఆయన రాగానే నేను చిన్న పాపకైతే మెడిసిన్ ఓపీ అయితే తీసేసుకోమని చెప్పేస్తాను. ఓపీ తీసుకొని ఈరోజైతే పాపని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాను. జలుబు తగ్గితే ఆటోమేటిక్గా జ్వరం తగ్గేదని, ఆ జలుబు వల్ల అసలు జ్వరం తగ్గట్లేదు అనమాట. ఈరోజు మూడో రోజు బాగా వీక్ అయిపోయిందండి, చాలా వీక్ అయిపోయింది. అసలే మా పాప చాలా సన్నగా ఉంటుంది, అలాంటిది ఇంకా వీక్ అయిపోయింది అనమాట. చూడాలని ఇంకా మెడిసిన్ అవి రాపిస్తాను, ఏమంటారో. ఇప్పుడైతే కొంచెం తడిగుడ్డ అది పెట్టిన తర్వాత కొంచెం యాక్టివ్గానే ఉందని, కొంచెం పర్వాలేదు అంటే కనుక ఇంకా అమ్మ దగ్గర దేపెట్టేసేసి నేనైతే అటు నుంచి అటు ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాను. లేదు వీక్గా ఉంది ఏమైనా ఏడుస్తుంది అంటే కనుక నేనైతే సెలవు పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే పక్కన రైస్ అయిపోయిందండి, వేడి నీళ్ళు పెట్టాను పిల్లలకి. వేడి నీళ్ళు పెట్టి తర్వాత ఇక్కడైతే నేను టమాటా రైస్ చెప్పాను కానీ టమాటా రైస్ చేస్తున్నాను అనమాట. మా చిన్న పాప, మా పెద్ద పాప పక్క నుంచి అడుగుతుంది అనమాట, టమాటా ఏం కూర వండుతున్నావు అమ్మా అని. టమాటా రైస్ అని చెప్పాను. నాకు టమాటా వద్దంటే వద్దు, నేను టమాటా తిన్ను అని చెప్పేసి అంటుంది. టమాటాలు వస్తే పక్కన పెట్టేసుకోమ్మా, పోనీ రైస్ వరకు తినంటే అలా కాదు, నాకు టమాటా రైసే వద్దు అసలు అంటుందన్నమాట. ఇంకా చేసేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇప్పుడు ఏం చేయనులే అని చెప్పేసి సరే టమాటా రైస్ వద్దులే, మామూలుగా ఉల్లిపాయ రైస్ అని చెప్పి ఎగ్ రైస్ అని చేస్తాం కదండి, అలా అని చెప్పి అవద్దని చెప్పేసి బాక్స్ పెట్టేశాను అనమాట. మామూలుగా అయితే ఇంక ఇంట్లో నాన్ వెజ్ వండట్లేదని మా స్వామి వేసుకున్నారు కదా, పిల్లల వరకు అయితే వదిలేస్తున్నాను. పిల్లల్ని అయితే అంటే ఇంట్లో వండట్లేదు కానీ కింద అమ్మ వండితే కనుక పిల్లల్ని కిందకు పంపించేస్తున్నాను అనమాట. పిల్లలకి తెలియదు కదండి, అందుకనేసి గమ్ముని కింద మా అమ్మ అంటే నేను సాయంత్రం ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత అమ్మ దగ్గరే ఉంటారు పిల్లలు. అమ్మ ఏదైనా కూర వండినా కూడా పెట్టలేదంటే వాళ్ళ మనసు బాధపడిద్ది అనమాట. మా అమ్మ నేను వద్దు అంటే మానేస్తారు, కానీ ఇంక పిల్లల వరకు ఎందుకులే అని చెప్పేసి నేను పిల్లల వరకు వదిలేసాను. నా వరకు నేను చెప్పులు వేసుకోకుండా మామూలుగా నాన్ వెజ్ తినకుండా ఉంటున్నాను. నేను అంత నిష్టగా అయితే ఉండట్లేదండి. ఇదిగోండి మా స్వామి అయితే వచ్చేసారు. నేను చెప్పాను కదండి కరెక్ట్గా నాకు కొంచెం పిల్లలతో ఇబ్బంది అవుతుందని చెప్పేసి వచ్చేస్తారని.
అలాగే వచ్చేసారండి ఫాస్ట్గా. ఇంకా మా స్వామి వచ్చినప్పటికి నేను ఇల్లు క్లీనింగ్ అన్నీ చేసి ఉంచేసాను. ఇంకా పూజకు కావాల్సినవి అన్నీ కూడా రెడీ. ఎలాగో మా స్వామి వచ్చారు కాబట్టి మా స్వామికి మా పాపని ఇచ్చేసి టై బెల్ట్ అవి పెట్టడానికి మా స్వామికి అప్పచెప్పి నేను ఇంకా ఫ్రెష్ అయిపోయి నేనైతే పూజకి అన్నీ సిద్ధం చేసేస్తే స్వామి దీపం వెలిగిస్తారు కదా అని చెప్పి అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను దివాళీ వచ్చినప్పుడు లక్ష్మీదేవి విగ్రహం అలాగే వినాయకుడి విగ్రహం అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను నేను పూజ చేసుకుందామని చెప్పేసి. అలాగే వాటి కోసం చిన్న చిన్న దండలు అనమాట, పూసల దండలు. మా చిన్న పాప అడుగుతుంటే ఏంటమ్మా కొత్తగా ఉన్నాయి అని చెప్పి అడుగుతుంటే చూపిస్తున్నాను అనమాట. అలాగే మీరు కూడా చూడండి, నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మీషోలోంచి తీసుకున్నాను అనమాట. రెండు వచ్చేసి జతగా అనమాట, వినాయకుడిది లక్ష్మీదేవి రెండు కలిపి నాకు 280 రూపీస్ పడింది. బాగుందని కలువ పువ్వు మీద లక్ష్మీదేవి వచ్చి వెనకాల సన్కి ఉంటారు కదండి, అలా వచ్చారనమాట. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చిందన్నమాట చూడంగానే. ఇంకా చాలానే ఆర్డర్ పెట్టాను నేను. నాకే హెల్త్ బాగోక వీడియోస్ చేయలేదు కాబట్టి చేయలేదు, అందుకే చూపించలేకపోయాను అనమాట. ఎలాగో ఫస్ట్ చూపించలేదు కదా అని చెప్పి ఇప్పుడు అయితే చూపిస్తున్నాను. ఇంకా మా స్వామి అయితే వచ్చేసారు. మా స్వామి చేత అయితే ఒకటి పూసల దండ ఉంది కదండి, ఆ దండ అయితే వెంకటేశ్వర స్వామికి అయితే వేయించాను అనమాట. ఈ రోజే తీసాను అవి కూడా. మా స్వామి మాలేసుకున్నారు కదా, కరెక్ట్గా ఇంకా ఈ రోజే తీసి అదిగోండి వేసాను. ఇప్పుడు క్లారిటీగా చూపిస్తున్నాను అనమాట. చిన్న చిన్న పూసల దండలను చూడంగానే చాలా బాగా క్యూట్గా ఉన్నాయన్నమాట, బాగున్నాయి అని చెప్పేసి ఇంకొన్ని వేద్దాం కదా అని చెప్పి ఇవి కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి ఒక 12 పీసెస్ అండి. 12 పీసెస్ వచ్చి మనకి 125 రూపీస్ ఎంతో పడింది. ఇది కూడా దివాళీ అప్పుడే తీసుకున్నాను. కాకపోతే నేను ఓపెన్ చేయలేదన్నమాట. నాకు కొంచెం ఆ రోజు బాగోలేదని, అంటే ఇంక నేను అవి ముట్టుకోకూడదు అనమాట. సరే ముట్టుకోకూడదు కదా అని చెప్పి దివాళీకి కూడా నేను అవి ఓపెన్ చేయలేదన్నమాట. దివాళీకి చేద్దాం అనుకున్నా చేయలేకపోయాను. ఇంకా ఆ రోజు మళ్ళీ ఈ రోజు మా స్వామి వేసుకున్నారు కదా అని చెప్పి తీసాను. ఈరోజు వేసేసుకొని నీట్గా పూజ అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. మా స్వామి చేత అయితే దీపం వెలిగించుకున్నాను. పెద్ద పాపని మా స్వామి వస్తూ వస్తూనే టిఫిన్ తీసుకొచ్చేసారు. టిఫిన్ మా పెద్ద పాప తినేసేసి పాపని దేబెట్టేసేసి వచ్చి అప్పుడు దీపం వెలిగించుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే మా చిన్న పాపని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలని, హాస్పిటల్కి తీసుకెళ్ళి వచ్చిన తర్వాత ఏమంటారో చూసి దాన్ని బట్టే వెళ్తామండి ఇంకా ఆఫీస్కి అయితే. మా పూజ అయితే ఇలా సింపుల్గా ఇలా కంప్లీట్ అయిందండి.
ఇంట్లో అన్ని పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. టైం అయితే 9 అయ్యిందనమాట. మా స్వామి అయితే ఇంట్లో దీపం వెలిగించేసి పూజ చేసేసుకుని ఇప్పుడైతే పాపకి ఓపీ తీసుకోవడానికి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళారు. ఇంక ఇప్పుడైతే పాపని హాస్పిటల్కి తీసుకెళ్ళి అప్పుడు అటు నుంచి అటు ఆఫీస్కి అయితే వెళ్ళాలని. పాప అయితే బాగానే ఆడుకుంటుంది, యాక్టివ్గానే ఉందని. రిషి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? సిరప్ వేసి ఒళ్ళంతా తడిగుడ్డ పెట్టిన తర్వాత పాప అయితే కొంచెం యాక్టివ్గానే ఉందని, బాగానే ఉంది పాపకి. కాకపోతే ఎందుకైనా మంచిది, ఇప్పుడు అసలే ఫీవర్లు ఎక్కువగా ఉంటున్నాయి అందరికీ, రోజులు బాగాలేదు కదా, ఒకసారి చూపించేసుకుంటే బాగుండేది కదా అని చెప్పి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాను. పెద్ద పాపకైతే టమాటా రైస్ చేసేసి క్యారేజీ కూడా పెట్టి పంపించేసాను అనమాట పాపకి. ఇంక ఇప్పుడైతే నాకు పెద్ద పనులేం లేవని 2 గిన్నెలు ఉన్నాయి సింక్లో, అవి కొంచెం కడిగేస్తే పనులన్నీ అయిపోయినట్టే. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను, నా బట్టలన్నీ కూడా ఆరేసేయాలి. టైం అయితే 9 అయిందని 10:15 ఆ టైంకి వస్తారంట డాక్టర్ గారు. ఇంక నేను ఆఫీస్లో పర్మిషన్ అడిగి పాపని హాస్పిటల్ తీసుకెళ్ళి ఒకవేళ వీక్గా ఏమైనా ఉంటే లీవ్ పెట్టుకుంటాను, లేదంటే ఇంకా పాపని అమ్మ దగ్గర దిగబెట్టేసి వెళ్తాను.